అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మధుమేహ వ్యాధికి దివ్య ఔషధం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వేధించి పీడించేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య మధుమేహం. దీన్నే షుగర్ వ్యాధి అని, diabetes mellitus అని, చక్కెర వ్యాధి అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ మధుమేహ వ్యాధికి సంబంధించి ఎలాంటి చికిత్స వాడుకుంటే మనకు ఆ యొక్క సమస్య తగ్గిపోతుంది, ఆ లక్షణాలు తగ్గిపోతాయి, భవిష్యత్తులో ఆ సమస్య వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా ఉంటాయని మనం ఆలోచించినట్లయితే చాలా చాలా రకాలైనటువంటి ఔషధాలు ప్రకృతిలో మనకి లభిస్తాయి. వాటిల్లో మీకే మీరు తయారు చేసుకోదగ్గ ఒక చక్కటి అనుభూతమైనటువంటివి, చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి ఔషధాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధ తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు మూడు. మెంతులను వేయించి చూర్ణం చేసి పెట్టుకొని ఆ యొక్క మెంతుల యొక్క చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే నేరేడు విత్తుల చూర్ణం బాగా నిదానంగా రాసుకోండి. నేరేడు విత్తుల చూర్ణం. ఈ నేరేడు విత్తనాల యొక్క చూర్ణము మనకు మార్కెట్లో దొరుకుతుంది. జంబూ బీజ చూర్ణం అనేటువంటి పేరుతో మనకి మార్కెట్లో విక్రయిస్తూ ఉంటారనమాట. కాబట్టి నేరేడు విత్తుల చూర్ణం అన్నా జంబూ బీజ చూర్ణం అన్నా రెండు ఒకటే. ఈ యొక్క చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. చివరగా పసుపు కొమ్ములు దంచి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక 25 గ్రాములు తీసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణం 50 గ్రాములు, జంబూ బీజ చూర్ణం అంటే నేరేడు గింజల యొక్క చూర్ణం 50 గ్రాములు, అట్లే పసుపు చూర్ణం 25 గ్రాములు. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల 125 గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. మూడు పదార్థాలు కలపడం వల్ల 125 గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ ఔషధం అంటే ఈ మూడు పదార్థాలు కలిపేసేసి ఆ యొక్క చూర్ణాన్ని బాగా కలిసిపోయిన తర్వాత ఆ యొక్క చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు సేవిస్తుండాలన్నమాట. ఎలాగ సేవించాలంటే దీన్ని ఒక కషాయంలాగా తయారు చేసుకుని సేవించడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా, వెంటనే, సత్వరమే, సమర్థవంతంగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఎలా తయారు చేసుకోవాలంటే 200 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోండి. 200 ml water. 200 ml వాటర్లో 5 గ్రాములు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం, అంటే ఒక టీ స్పూన్ మూడు పదార్థాలు కలిపి మనం చూర్ణం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ చూర్ణాన్ని ఒక టీ స్పూన్ అంటే ఒక 5 గ్రాముల చూర్ణాన్ని అందులో కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద 50 గ్రాముల ఆ యొక్క నీరు మాత్రమే సన్న మంట మీద 50 ml నీరు మాత్రమే మిగిలేటట్లు మరిగించాలన్నమాట. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. 200 మిల్లీలీటర్ల 200 ml నీళ్లు తీసుకోవాలి. 200 ml నీళ్ళల్లో 5 గ్రామ్స్ లేదా ఒక టీ స్పూన్ మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ కలుపుకోవాలి. దాన్ని పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద 50 ml నీళ్లు మాత్రమే మిగిలేటట్లు, అంటే ఒక 10 ml అటు ఇటు అయినా పర్లేదు అనమాట. అంటే 50 to 60 70 ml వరకు అయినా పర్లేదు. ఆ విధంగా ఆ యొక్క నీరు అంతవరకు మిగిలేటట్టు మరిగించేసేసి దించి చల్లారిన తర్వాత వడగట్టేసేసి ఉదయం పూట ఆహారానికి ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాల ముందు తీసుకుంటే ఉంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా మందిలో, అంటే నూటిలో దాదాపు 70-80% మందిలో కూడా చాలా త్వరగా ఈ యొక్క ఔషధం పనిచేసి ఆ బ్లడ్ షుగర్ను తగ్గించేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరీ సమస్య తీవ్రంగా ఉన్నటువంటి వాళ్ళలో ఆ సమస్య అంటే బ్లడ్ షుగర్ కంట్రోల్ అయ్యేంత వరకు, బ్లడ్ షుగరు క్రమక్రమంగా నార్మల్గా వచ్చేటువంటి పరిస్థితి ఎదురయ్యేంత వరకు కావాలంటే రాత్రిపూట కూడా ఇదే పద్ధతిలో తయారు చేసుకుని కొన్నాళ్ళ పాటు వాడేసేసి తర్వాత ఆ షుగర్ లెవెల్స్ తగ్గే కొద్దీ మనం ఈ యొక్క ఔషధాన్ని కూడా ఒక్క పూటకే పరిమితం చేసుకొని అలాగే కంటిన్యూ చేస్తూ ఉండడం వల్ల షుగర్ వ్యాధి నియంత్రణకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఈ యొక్క పద్ధతిలో ఔషధం తయారు చేసుకుని ఈ యొక్క ఔషధం అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని ఔషధాన్ని వాడుకుంటుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు మనకి ఈ షుగర్ వ్యాధిలో కలుగుతాయి. అంతేకాకుండా షుగర్ వ్యాధిలో ఉన్నటువంటి లక్షణాలు తగ్గిపోవడమే కాకుండా భవిష్యత్తులో షుగర్ వ్యాధి వల్ల ఇతర కాంప్లికేషన్స్, ఉపద్రవాలు, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు, రసాయనాలు సదా మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ ఉంటాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ మెంతుల్లో 4-హైడ్రాక్సీ ఐసోలిన్ అనేటువంటి ఒక రసాయన పదార్థము, సాపోనిన్స్ అనేటువంటి పదార్థాలు, ఫైబర్ అనేటువంటి పదార్థము ఉన్నాయన్నమాట. మరి ఈ 4-హైడ్రాక్సీ ఐసోలిన్ అనేటువంటి రసాయన పదార్థం యొక్క గుణం ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తిని ఎక్కువ చేస్తుంది. అంటే ప్యాంక్రియాస్ అంటే మన జీర్ణ వ్యవస్థలో పొట్టలో ప్యాంక్రియాస్ అనేటువంటి అవయవం ఉంటుంది. అందులో బీటా సెల్స్ ఉంటాయన్నమాట. ఆ బీటా సెల్స్ అనేటువంటి ఆ యొక్క కణాల నుంచే మనకు ఇన్సులిన్ అంటే షుగర్ వ్యాధికి కంట్రోల్ చేసేందుకు, షుగర్ ఆ యొక్క బ్లడ్ షుగర్ పెరగకుండా ఉండేందుకు, జీర్ణ వ్యవస్థలో ఉపయోగపడేందుకు, ఇలా అనేక రకాలుగా మెటబాలిజం జీవక్రియకు కూడా ఈ యొక్క పదార్థం ఉపయోగపడుతుంది అనమాట. మరి ఈ యొక్క ఇన్సులిన్ ఉత్పత్తికి అంటే బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ 4-హైడ్రాక్సీ ఐసోలిన్ అనేటువంటి యొక్క అమినో యాసిడ్స్ మెంతుల్లో ఉన్నటువంటిది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ సాపోనిన్స్ అనేటువంటి యొక్క పదార్థాలు కూడా మెంతులు ఉన్నాయి కాబట్టి ఇవి కూడా వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మన దేహంలో కొవ్వును త్వరగా జీర్ణం కాకుండా ఇవి కాపాడుతాయి అన్నమాట. అంటే ఎప్పుడైతే కొవ్వు త్వరగా జీర్ణం కాదో అప్పుడు ఆ కొవ్వు వల్ల క్రమక్రమంగా షుగర్ కూడా త్వరగా పెరగకుండా ఉండేందుకు కూడా ఇది పరోక్షంగా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క లైపేజ్ యొక్క ప్రభావం మరొకటి ఏంటంటే ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క సాపోనిన్స్ అనేటువంటి యొక్క పదార్థం యొక్క ప్రభావం ఏంటంటే లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ యొక్క ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఈ లైపేజ్ అనేటువంటి ఎంజైమే ఈ కొవ్వు పదార్థాలని బాగా జీర్ణం చేసేందుకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తి తగ్గిపోతుందో మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థం అనేటువంటి కొవ్వు కూడా త్వరగా జీర్ణం కాకుండా ఉంటుంది. కాబట్టి అది కూడా పరోక్షంగా షుగర్ పెరగకుండా ఉండేందుకు పరోక్షంగా ఉపయోగపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. వీటన్నిటికి తోడు ఈ ఎల్డిఎల్, వీటన్నిటికి తోడు ట్రైగ్లిజరైడ్స్, అదేవిధంగా ఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ని తగ్గించేందుకు కూడా ఈ సపోనిన్స్ ఉపయోగపడతాయి. ఈ ఫైబరు హెచ్డిఎల్ అనేటువంటి ఈ కొవ్వు, మంచి కొవ్వు మన దేహానికి ఉపయోగపడే కొవ్వును పెంచేందుకు ఈ ఫైబర్, మెంతులు ఉన్నటువంటి ఫైబర్ ఉపయోగపడుతుంది. అట్లే నేరేడులో ఉన్నటువంటి ఈ లిటియోలిన్, ఆంథోసైనిన్స్ అనేటువంటి ఈ యొక్క పదార్థాలు కూడా చాలా చక్కగా ఈ షుగర్ వ్యాధికి ఉపయోగపడతాయి. ఈ యొక్క లిటియోలిన్ అనేటువంటి ఈ యొక్క నేరేడులో ఉన్నటువంటి పదార్థం గుణం ఏంటంటే కార్బోహైడ్రేట్స్ని త్వరగా జీర్ణం కాకుండా నిలువరించేందుకు ఈ లిటియోలిన్ ఉపయోగపడుతుంది. సర్వసాధారణంగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నటువంటి పదార్థం తీసుకోవడం వల్లనే అది త్వరగా జీర్ణమయ్యి చక్కెరగా మారి రక్తంలో కలిసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ లిటియోలిన్స్ కార్బోహైడ్రేట్స్ త్వరగా జీర్ణం కాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. కాబట్టి మరి త్వరగా చక్కెరగా మారవు. ఆ చక్కెరగా మారిన తర్వాత కూడా త్వరగా రక్తంలో కలవకుండా కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఇందులో ఉన్నటువంటి లిటియోలిన్స్ ఉపయోగపడతాయి. అట్లే యాంథోసైనిన్స్, ఈ యాంథోసైనిన్స్ అనేటువంటి పదార్థాలు మరి ఈ నేరేడు యొక్క విత్తనాల చూర్ణంలో ఉన్నాయి కాబట్టి ఇవి కూడా ఈ బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేసి బీటా సెల్స్ని చైతన్యపరిచి ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఉపయోగపడతాయి. ఈ విధంగా రకరకాలుగా ఈ యొక్క రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ షుగర్ వ్యాధిని నియంత్రించేందుకు సహాయపడేయడమే కాకుండా మరి భవిష్యత్తులో షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి ఉపద్రవాలు కూడా కంట్రోల్ అయ్యేందుకు ఈ యొక్క పదార్థాలు ఉపయోగపడతాయి. అట్లే పసుపులో కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా షుగర్ వ్యాధి నియంత్రణకు, అదేవిధంగా షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో వచ్చేటువంటి ఇతర అనారోగ్య సమస్యలకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఇందులో ఉండడం చేత ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇంకొకటి ఏంటంటే ఈ ఆధునిక వైద్యం అంటే ఈ ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకుంటూ కూడా ఈ ఔషధాన్ని వాడుకోవచ్చు అన్నమాట. మరి రెండు ఔషధాలు అంటే వైద్యులు సూచించిన మేరకు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని కూడా వాడుకోవడం వల్ల ఈ ఇంగ్లీష్ మందుల యొక్క ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోస్ తగ్గించడానికి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఆ యొక్క ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి దీన్ని కూడా మనం ఆహార ఔషధంలో భాగంగా చేర్చుకొని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. అంతేకాకుండా మరి షుగర్ వ్యాధిగ్రస్తులు ఆ డాక్టర్ గారు సూచించినటువంటి మేరకు మరి అప్పుడప్పుడు వైద్యుల వద్దకు వెళ్ళి పరీక్ష చేయించుకుంటుంటారు. కాబట్టి ఎప్పుడైతే రక్తంలో షుగర్ కంట్రోల్లోకి వచ్చేసి షుగర్ నియంత్రణకు వచ్చి షుగర్ లెవెల్స్ తగ్గడం మొదలవుతుందో అప్పుడు సర్వసాధారణంగానే డాక్టర్ గారు కూడా వాళ్ళు సూచించేటువంటి ఆ యొక్క ఔషధాలు కూడా డోస్ తగ్గించేదానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఇది మనకు మరింత ఉపయుక్తకరంగా ఉంటుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మధుమేహ వ్యాధి లేదా చక్కెర వ్యాధి నియంత్రించుకునేందుకు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.